Hyderabad Doordarshan Yadagiri కేంద్రంలో పలువురు ఉద్యోగులు పదవీ విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. దశాబ్దానికి పైగా వివిధ విభాగాల్లో సేవలందించిన వారు ఇవాళ రిటైర్ కావడంతో వారికి వీడ్కోలు పలికేందుకు దూరదర్శన్ సిబ్బంది ఘనంగా ఏర్పాట్లు చేశారు. రిటైర్ అయిన ఉద్యోగులు కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ వివరాలు చూద్దాం. హైదరాబాద్ దూరదర్శన్ యాదగిరి కేంద్రంలో వివిధ హోదాల్లో పనిచేసిన 9 మంది ఉద్యోగులు ఇవాళ పదవీ విరమణ చేశారు. అసిస్టెంట్ ఇంజనీర్గా విధులు నిర్వహించిన D Chandrababu, private secretary MNL Lalitha Kumari, grade 1 stenographer K Subbarao, senior technician P Rajalingam, technician K Srinivasulu, lower division clerk N Ramadevi, floor assistant B Krishna, floor assistant M Palleswararao, helper Deva Sudhakar ఇవాళ పదవీ విరమణ చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో DDG NV Ramana, programme head PV Satyanarayana, news విభాగం డిప్యూటీ డైరెక్టర్ సుప్రశాంతి దేవితో పాటు దూరదర్శన్ వివిధ విభాగాల అధిపతులు, సిబ్బంది పాల్గొన్నారు. పదవీ విరమణ చేసిన వారిని ఘనంగా సన్మానం చేసి జ్ఞాపికలను అందజేశారు.
చేస్తున్నట్టుగా ఉంది.
ఈ సందర్భంగా డీడీజీ ఎన్వి రమణ మాట్లాడుతూ పదవీ విరమణ చేసిన 9 మంది సేవలను కొనియాడారు.
డీసీపీ గారికి నాకు తక్కువ పరిచయం అని చెప్పలేను, కానీ ఇక్కడ ఉన్న పరిచయంలోనే నాకు పరిచయం. కానీ ఎక్స్ట్రా అతను వెరీ సైలెంట్ వర్కర్. నాకు అతను ఫస్ట్ పరిచయం when he came to Srinagar, I met him. అక్కడ కలిసాను. I was interacted. I came to know that is a very good worker. మన కే శ్రీనివాస్ కంట్రిబ్యూషన్ ఉన్నది నేను లే ఇతను కూడా silent worker, very good contributor and precision level work కూడా ఇతను చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. Real technical expert. Thank you for your contribution which you given to all our organization. Thank you very much.
Programme head PV Satyanarayana మాట్లాడుతూ ఉద్యోగుల సేవలను గుర్తు చేసుకున్నారు.
I will start with my program colleagues, Krishna and Palleswarao. I can proudly say that both Krishna and Palleswarao, they proved their mettle very successfully.
Subbarao గారితో 30 సంవత్సరాలు, 32 సంవత్సరాలు అనుబంధం నాకు. నేను ఎక్కువ కాలం ప్రజెంటేషన్లో పనిచేయటం వల్ల సో సుబ్బారావు గారితో అప్పటి నుంచి వ్యక్తిగతంగా అఫీషియల్ పరంగా కూడా ఎంతో అనుబంధం ఉంది. ఇంత అందరికీ కూడా ప్రతి ఒక్కరికి happy and healthy retirement life. Thank you.
News విభాగం డిప్యూటీ డైరెక్టర్ సుప్రశాంతిదేవి మాట్లాడుతూ పదవీ విరమణ చేసిన వారి సేవలను దూరదర్శన్ ఎప్పటికీ గుర్తుంచుకుంటుందని తెలిపారు.
వీరిలో కొంతమందితో నాకు బాగా ఇంటరాక్షన్ ఉంది, కొంతమంది కొంచెం తక్కువ. బట్ నేను వారి గురించి చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా అది ఇందాక సార్ చెప్పారు, కృష్ణ గారి గురించి ఒకటి చెప్పాలి. ఏ వర్క్ ఇచ్చినా కూడా ఆయన తను పూర్తిగా సిన్సియారిటీ తోటి ఆ వర్క్ చేసేవాళ్ళు. కృష్ణ గారు డెఫినెట్గా న్యూస్ యూనిట్ వచ్చేసి మిస్ అవుతుంది మిమ్మల్ని. ఈరోజు రిటైర్ అవుతున్న వాళ్ళందరూ చాలా సైలెంట్ పర్సన్స్ అని, అది నిజమేను. సైలెంట్గా వాళ్ళు 100% తమ ఇచ్చిన వర్క్కి 100% న్యాయం చేసిన వ్యక్తులు వీళ్ళందరూ. 9 మందికి వార్తా విభాగం తరపున బెస్ట్ విషెస్ చెప్తున్నామండి. మీరందరూ ఆయురారోగ్యాలతోటి సంతోషంగా అందరూ హెల్తీగా ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.